Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి రాతి ఉసిరి అలాగే నేల ఉసిరి అంటాం కదండి, ఆ ఉసిరికాయతో తొక్కు నిల్వ పచ్చడండి. ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి.
అలాగే ఉసిరికాయ డైలీ తినడం వల్ల హెల్త్కి కూడా ఎంతో మంచిదండి. ఈ ఉసిరికాయ పచ్చడి పట్టుకోవడానికి ముందుగా కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకొని తడి ఏమాత్రం లేకుండా ఇలాగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ ముక్కల్ని ఇలా కట్ చేసిన తర్వాత అయినా మనం మిక్సీ పట్టేసుకోవచ్చండి, లేదా కొంచెం ఆరబెట్టుకున్న తర్వాత అయినా మిక్సీ పట్టుకోవచ్చు. నేను లైట్గా ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టుకోవడం వల్ల కలర్ చేంజ్ అయ్యాయన్నమాట. ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీ పట్టుకుందాం. ఇలాగా మిక్సీలో ముక్కలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫోర్స్గా గ్రైండ్ చేయాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందామండి. ఒక కప్పు వరకు కారం వేస్తున్నాను. అలాగే పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి. కొలతల ప్రకారం అయితే కేజీ ఉసిరికాయలకు వచ్చేసి వంద గ్రాముల వరకు కారం పడుతుందండి. సాల్ట్ వచ్చేసి వంద గ్రాముల కన్నా కొంచెం తక్కువగా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక స్పూను మెంతి పొడి, అలాగే ఒక టీ స్పూన్ పసుపు. నెక్స్ట్ వచ్చేసి రెండు వెల్లుల్లిపాయలని మెత్తగా చేసి వేసుకుందాం.
రెండు నిమ్మకాయల్ని ఇలాగా రసం తీసి వేసుకోవాలండి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల ఉసిరికాయలో వగరు ఉంటుంది కదండి, ఆ వగరు అనేది లేకుండా కవర్ చేస్తుందన్నమాట. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుని తాలింపు వేసుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. పావు గ్లాస్ వరకు వేరుశనగ నూనె పోస్తున్నానండి. పప్పు నూనె అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు ఒక నాలుగు లైట్గా దంచి వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి అండి. ఇలాగా తాలింపు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేయించుకుందామండి. ఆయిల్ అనేది ఒక పావు గ్లాస్ పోసానండి. మనకి కావాలనుకుంటే మళ్ళా పోసుకోవచ్చు అనమాట. ఇలాగా తాలింపు వేసిన తర్వాత వేడిదైనా పర్వాలేదండి, పోసేయచ్చు. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఇదే పచ్చడిని మనం పెద్ద ఉసిరికాయల్ని ఆయిల్లో వేయించినట్టు వేయించేసి లోపల గింజలు తీసి మిక్సీ అయినా పట్టుకోవచ్చండి. అలాగైనా చేసుకోవచ్చు. ఇలాగా పచ్చిదైతే ఇందులో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి నేను అలా చేస్తున్నానండి. ఇలాగా సర్వ్ చేసి పెట్టుకొని మూడు రోజుల వరకు ఊరనివ్వాలి.
మూడు రోజుల తర్వాత చూసారు కదండి, పచ్చడి అనే ఊరి పైకి మనకి ఆయిల్ అనేది తేలింది. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని సాల్ట్ చాలకపోతే వేసుకోవచ్చండి. ఆయిల్ అనేది ఇంకా పడుతుందండి. మనకి పచ్చడి నిలవ ఉండాలి అంటే పైన ఆయిల్ ఎక్కువగా ఉండాలండి, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవకుండా ఉంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఉసిరికాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది కదండి. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.